హాయ్ అండి. అమ్మ సరదాగా పిల్లల్ని ఆడిపించేటప్పుడు అరిచేయి చాచి చక్కిలిగింత పాట ఒకటైతే పాడిద్ది కదండి. ఆ పాట ఇప్పుడైతే చెప్తున్నాను. ఇల్లు అలికి ముగ్గు వేసి పీట వేసి ఆకు వేసి పప్పు వేసి పాయసం పెట్టి అన్నం పెట్టి అప్పచ్చి పెట్టి పాలు పెట్టి పెరుగు వేసి కూర వేసి చారు పెట్టి నెయ్యి వేసి ముద్ద చేసి నోట్లో పెట్టి తినిపించి చెయ్యి కడిగి మూతి కడిగి చెయ్యి తుడిచి మూతి తుడిచి ఇట్లా పోయి సారీ తాతగారింటికి దోవేదంటూ అత్తగారింటికి దోవేదంటూ ఇట్లా పోయి అట్లా పోయి ఇదిగో వచ్చాం అదిగో వచ్చాం చంకా ఎత్తి చక్కిలి గిలిగిలి చక్కిలి గిలిగిలి చక్కిలి గిలి అంటూ అమ్మ అయితే పెడుతుంది కదండి చక్కిలి గిలి. పాపాయికైతే చెయ్యి చాపి. ఈ వీడియో నచ్చట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం, ఓకేనా?